వనపర్తి జిల్లా మదనాపురం మండల కేంద్రం నుండి కొత్తకోట చౌరస్తా వరకు రైతు రుణమాఫీని హర్షిస్తూ దేవరకద్ర ఎమ్మెల్యే జి.మధుసూదన్ రెడ్డి నాయకత్వంలో రైతులు, రైతు సంఘాల నాయకులు ట్రాక్టర్లు, ఎద్దుల బండితో ర్యాలీని నిర్వహించి ఘనంగా సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో కార్నర్ మీటింగ్లో జీఎంఆర్ మాట్లాడుతూ దేశంలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీని చేయడం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. లోక్సభలో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగా రైతులకు ఇచ్చిన రుణమాఫీని రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేశారని, ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణం తీసుకున్న రైతులందరికీ మాఫీ చేస్తామన్నారు. రైతును రాజు చేయడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పమని తెలిపారు. 70 లక్షల మంది రైతులకు 31,000 కోట్ల రుణాలు మాఫీ చేయడం దేశ చరిత్రలోనే గొప్ప విషయం అన్నారు. రుణమాఫీని ప్రారంభించిన తేదీ జూలై 18 రైతుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతుందని పేర్కొన్నారు. కేంద్రంలో 10 ఏళ్ల పాలనను పూర్తి చేసుకున్న modi ప్రభుత్వం దేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్లకు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసింది. కానీ ఏ ఒక్క రైతుకు రూపాయి రుణమాఫీ కూడా చేయలేదని, పైగా రైతులు అడిగిన కనీస మద్దతు ధర కూడా ఇవ్వకుండా వారి గొంతు నొక్కిందని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో 10 ఏళ్లు పాలించిన kcr ప్రభుత్వం 28,000 కోట్ల రుణమాఫీ చేయలేక, ఇచ్చిన మాట నిలుపుకోలేక చేతులెత్తేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, రైతు కూలీలు, రైతు సంఘాల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాట ఇచ్చిన విధంగానే వచ్చిన 8 నెలల్లోపే ఆ మాట నిలబెట్టుకుంటా ఉన్నాం. దానికి ఈరోజు ప్రధాన కారకుడు ఎవరో మీకు అందరికీ తెలుసు. మన పాలమూరు ముద్దు బిడ్డ, రైతు బాంధవుడు, ఒక రైతు బిడ్డ కొడుకు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రం ఏ విధంగా సుభిక్షంగా ఉంటుందో ప్రూవ్ చేసిన వ్యక్తి. రాష్ట్రం అంటే ఒక రైతు బిడ్డ కొడుకు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో తెలిపిన వ్యక్తి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నా. నిజంగా నేను ఈరోజు ఒక గొప్ప నాయకుని నాయకత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళు ఇచ్చిన మాటలు కానీ ఇక్కడ ఉన్న ప్రజానికానికి అందరికీ తెలుసు. వాళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేసి 10 సంవత్సరాలుగా పందికొక్కులాగా ఈ రాష్ట్రాన్ని దోచుకొని 7 లక్షల కోట్ల అప్పులు చేసి అప్పులు తీసుకొచ్చి మన నెత్తిన రుద్దితే ఆ అప్పులకు మిత్తిలు కట్టుకుంటా రోజు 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 కష్టపడకుండా, ముఖ్యంగా ఎంప్లాయీస్ చాలా మంది ఇక్కడ ఉండొచ్చు. నేను అదిగా ఎంప్లాయీస్ కూడా ఉదయం చెప్తా ఉండే చాలా మంది మొదటి తారీఖు రోజే వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటూ అన్ని రకాలుగా సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందిస్తూ కూడా ఆపకుండా రైతు రుణమాఫీ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈరోజు ఇది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ కూడా ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ జరగలే. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒకసారి 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది తప్ప ఎవరు కూడా ఈరోజు బీజేపీ వాడు చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాడు. మరి ఏ ఒక్క రైతు కన్నా ఒక రూపాయి రుణం మాఫీ చేసిరా బీజేపీ వాళ్ళు? narendra modi గారు ఎక్కడన్నా రైతులకు రుణాలు మాఫీ చేసిండా? రైతులను ఆదుకున్నాడా ఎక్కడన్నా? రైతుల రుణాలు మాఫీ చేయలేదు. కానీ బడా బడా పారిశ్రామికవేత్తలకు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసి వాళ్ళకు దోషి పెట్టిన బీజేపీ వాళ్ళు తప్ప రైతుల పక్షాన ఒక్క రోజు కూడా ఆలోచన చేయలే. రైతుల పక్షాన ఆలోచన చేయకపోను రైతుల నెత్తిన 3 నల్ల చట్టాలు తీసుకొచ్చేసి రైతులను మోసం చేయాలని చూసిర్రు. కానీ మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఢిల్లీలో రైతులందరూ ఉద్యమం చేసి ఆ నల్ల చట్టాలు రద్దు చేసే విధంగా మనం ప్రయత్నం చేసినాం.
ఈ రోజు 240 సీట్లు వచ్చినాయి.
కానీ ఈరోజు బీజేపీ వాడు కానీ బీఆర్ఎస్ వాడు కానీ ఎవడు కూడా రైతుల గురించి ఆలోచన చేయలే. మొన్న బీఆర్ఎస్ వాళ్ళు 2018 ఎలక్షన్ల కంటే ముందు చెప్పిర్రు, మేము అధికారంలోకి వచ్చినమ్మడే ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని.
1,00,000 రూపాయలు మాఫీ చేస్తాం.
మరి ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిర్రా? 10 సంవత్సరాలు ఉన్నారు కదా అధికారంలో. మీరు మాట ఇచ్చి మాట తప్పిన వెధవలు మళ్ళీ ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు, ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మనం మాట ఇచ్చినాం, ఎప్పుడు ఇచ్చినాం? వరంగల్ డిక్లరేషన్ లో చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంబడే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చినాం.
2 లక్షలు మాఫీ చేస్తాం
మాట ఇచ్చిన విధంగానే మన ఎన్నికల ప్రచారంలో అప్పుడు కూడా మనం చెప్పినాం, మన 6 గ్యారంటీలలో కూడా ఈ 2 లక్షల రుణమాఫీని మనం పెట్టినాం. చెప్పిన విధంగానే ఈ రోజు ఇచ్చిన 6 గ్యారంటీలల్లా ఆల్రెడీ మనకు ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం.
చేసినావు. 1, 2
అదే విధంగా ఈరోజు సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇస్తున్నాం. ఇకపోతే ముఖ్యంగా రైతులు, నేను ఒక రైతు బిడ్డగా ఈరోజు చాలా గర్వపడతా ఉన్నా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నందుకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు రైతులకు నిన్ననే మీకు అందరికీ తెలుసు, లక్షలోపు రుణాలు ఉన్నాయన్నీ కూడా నిన్న మాఫీ అయినాయి. అందరి అకౌంట్లలో కూడా మాఫీ అయినట్టు మీకు మెసేజ్ కూడా వచ్చింది. దాదాపు లక్షలోపు రుణాలు ఉన్నోళ్ళు మన నియోజకవర్గంలో 16,652 కుటుంబాలు ఉన్నాయంటే ఒకసారి ఆలోచన ఏంది, దాదాపు 87 కోట్ల రూపాయలు ఒకేసారి మన నియోజకవర్గానికి నిన్న ఈ రుణమాఫీ కోసం ప్రభుత్వం జమ చేసిందంటే ప్రభుత్వం ఈ రోజు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. గతంలో బీఆర్ఎస్ ఒక్క రోజన్నా మనకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేశామని చెప్పి ఎవడన్నా వచ్చి ఇట్లా ప్రచారం చేసి చెప్పిండా? ఎవడన్నా ఒప్పుకున్నాడా? ఎందుకంటే వాళ్ళు చేయలేదు కాబట్టి చెప్పే దమ్ము లేదు. ఈరోజు మనం చేసినాం కాబట్టి ఈరోజు వందలాదిగా వేలాదిగా రైతులు స్వచ్ఛందంగా ఇంత పెద్ద ఎత్తున భారీ వర్షం పడుతున్నా కూడా నాకు పొద్దున్న నుంచి రైతులందరూ ఫోన్ చేస్తున్నారు చాలా మంది, అన్న వర్షం పడ్డా సరే మేము ఎడ్ల బండ్లు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని మనం ర్యాలీలో పాల్గొందాము, ఈ సంబరాలు జరుపుకుందామని చెప్పేసి రైతులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున, మీకు తెలుసు వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఎవరు బయటకు వెళ్తలేరు. కానీ రైతులు ఎవరు కూడా లోపల ఉండకుండా ఈరోజు చూసిర్రు పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తున బండ్ల, ఎట్ల బండ్లతోన ర్యాలీగా వచ్చిర్రు, ట్రాక్టర్ల మీద ఎంత పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చిర్రు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు లక్షలోపు రుణమాఫీ నిన్న చేసినాం. అదేవిధంగా 1,50,000 ఉన్నది ఈ నెలాఖరులోపు కూడా జమ చేస్తాం. అదేవిధంగా 2 లక్షల లోపు ఉన్నవన్నీ కూడా ఆగస్టు 15వ తారీఖు రోజు మాఫీ చేయబోతా ఉన్నాం. 15వ తారీఖు లోపే మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, మొన్న ఎంపీ ఎన్నికల ప్రచారంలో ఇక్కడికే ఇదే చౌరస్తాకు మన ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దు బిడ్డ వచ్చినప్పుడు ఏం చెప్పిండు? కురుమూర్తి స్వామి సాక్షిగా చెప్తున్నా, 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతున్నాడు. ఈరోజు కురుమూర్తి స్వామి కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మీద మేము ఒట్టేసి చెప్పినాం కాబట్టి మాట నిలబెట్టుకుంటున్నాము. కురుమూర్తి స్వామి కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఈరోజు ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అందిస్తా ఉన్నాం. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి ఉండబోతా ఉన్నాం. 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులతో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మేము పనిచేస్తున్నాం. రైతులకే కాదు, మహిళలకే కాదు, యువకులకే కాదు, వృద్ధులకే కాదు, అందరికీ అన్ని రకాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలకు అండగా ఉండాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిశ్చయం చేసుకొని ముందుకు పోతా ఉంది. అన్ని కులాలకు అండగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తా ఉంది. ఏదో ఒక కులానికో ఏదో ఒక వర్గానికో కొమ్ము గాయడం కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం కాదు. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అన్నిటికీ అందరికీ కూడా అండగా ఉండాలనే ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముందుకు పోతా ఉంది. ఈరోజు పారదర్శకంగా ప్రజాపాలన అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రిని చూసి
Audio Jungle.